Daniel Jackson అనే బ్రిటిష్ యువకుడు 20 ఏళ్లకే ఓ దేశానికి అధ్యక్షుడయ్యాడు. ఆ దేశం పేరు Free Republic of Verdis. Croatia, Serbia దేశాల మధ్య ఉన్న వివాదాస్పద భూమిని తన రాజ్యంగా ఎంచుకుని స్వయం ప్రకటిత దేశంగా మార్చాడు. వృత్తిరీత్యా డిజిటల్ డిజైనర్, గేమింగ్ ప్లాట్ఫామ్ రోబ్లాక్స్లో వర్చువల్ ప్రపంచాన్ని సృష్టించి వేతనం పొందేవాడు. మే 30, 2019న ఆ రెండు దేశాల మధ్య ఉండే వెర్డిస్ అనే వివాదాస్పద భూమిని స్వతంత్ర రిపబ్లిక్ దేశంగా ప్రకటించాడు. డాన్యూబ్ నది ఒడ్డున దాదాపు 125 ఎకరాల్లో ఈ దేశం ఉంది. ఈ దేశానికి స్వంత జెండా, క్యాబినెట్, స్వంత కరెన్సీతో సహా సుమారు 400 మంది రిజిస్టర్డ్ పౌరులు కూడా ఉండటం విశేషం. 2023లో డేనియల్ ని క్రొయేషియా దేశం నుంచి బహిష్కరించారు. ఇంత జరిగినా డేనియల్ తన చిన్న దేశాన్ని రిమోట్ గా నడుపుతూనే ఉన్నాడు. జాతీయ భద్రతకు ముప్పు అని చెప్పి తనను బహిష్కరించారని చెప్తున్నాడు డేనియల్. అంతేకాదు, తాను ఏదోలా క్రొయేషియాతో శాంతియుతంగా ఒప్పందం చేసుకుని ఈ చిన్న దేశాన్ని అధికారికంగా ప్రకటించేలా చేస్తానని నమ్మకంగా చెప్తున్నాడు. ఇక డేనియల్ సృష్టించిన ఈ దేశానికి పౌరుడిగా మారాలంటే వైద్యం లేదా పోలీసింగ్ అనుభవం వంటి నైపుణ్యాలు ఉంటే చాలట. దెబ్బకు సులభంగా ఆ దేశ పౌరసత్వం లభించేస్తుందట. అలాగే తమ దేశానికి చేరుకోవడానికి ఏకైక మార్గం క్రొయేషియా నగరం ఒసిజెక్ నుంచి పడవ మార్గం ద్వారా చేరుకోవాలట.